సంక్రాంతి శోభతో తెలుగులోగిళ్లు వెలుగులీనుతున్నాయి. భోగభాగ్యాల సంక్రాంతిని ప్రజలు అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. పట్టణం నుంచి పల్లెకు చేరిన వారంతా వేకువజామునే లేచి భోగి మంటలు వేశారు. ఆటపాటలతో చిన్నా పెద్ద సందడి చేస్తున్నారు. రాష్ట్రంలో సంక్రాంతి సందడి కనిపిస్తోంది. నెల్లూరు జిల్లాలో భోగి పండుగను వైభవంగా జరుపుకుంటున్నారు. నగరంలో ప్రజలు వేకువజామునే భోగి మంటలు వేశారు. నెల్లూరులో పలు డివిజన్లలో భోగి వేడుకల్లో మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పాల్గొన్నారు. మూలాపేట మూలస్థానేశ్వర ఆలయం వద్ద కేక్ కట్ చేసి భోగి మంటలు వెలిగించారు. ట్రంక్ రోడ్డు శివాజీ సెంటర్ వద్ద బాణసంచా కాల్చి సంబరంగా మంటలు వేశారు. కార్యకర్తలతో కలిసి పండుగ జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని మంత్రి నారాయణ అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని సీఎం చంద్రబాబు గాడిలో పెడుతున్నారని చెప్పారు. ప్రకాశం జిల్లా ముండ్లమూరు మండలం శంకరాపురంలో యువతీ యువకులు తెల్లవారుజామునే భోగి మంటలు వేశారు. పట్టణం నుంచి పల్లెకు చేరిన వారంతా ఆటపాటలతో సందడి చేస్తున్నారు. సందడిగా పండుగను జరుపుకుంటున్నారు.
ఉండుండక్క, చేతులు కలవని. ఉండుండక్క, చేతులు కలవని.
భోగి పండుగను పురస్కరించుకుని తిరుమల శ్రీవారి ఆలయం ముందు భోగి మంటలు వేశారు. వేకువజామున ఆలయ మహాద్వారం ముందు అధికారులు, అర్చకులు భోగిమంట వేశారు. శ్రీవారి సేవకులు, భక్తులు గొబ్బీలు పెట్టారు. భోగి పూర్తయిన తర్వాత శ్రీవారికి ధనుర్మాస కైంకర్యాలు, నిత్య కైంకర్యాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి దర్శనానికి భక్తుల్ని అనుమతించారు.
ఉండుండక్క, చేతులు కలవని. ఉండుండక్క, చేతులు కలవని. ఉండుండక్క, చేతులు కలవని. ఉండుండక్క, చేతులు కలవని.